సౌత్ కోల్కతా లా కాలేజీలో విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. అరెస్టైన ముగ్గురు నిందితులు ప్లాన్ ప్రకారమే న్యాయ విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డట్టు దర్యాప్తులో తేలింది. ఆ ముగ్గురికి విద్యార్థినులను వేధించిన చరిత్ర ఉందని పోలీసులు గుర్తించారు. విద్యార్థినులను వేధించి రికార్డ్ చేసిన వీడియోలతో వారిని బ్లాక్మెయిల్ చేసేవారని తేలింది. అత్యాచారానికి గురైన విద్యార్థినిని కాలేజీలో అడుగుపెట్టిన మొదటి రోజే వేధించారని పోలీసుల దృష్టికి వచ్చింది. అత్యాచారానికి ముందు కూడా ఆమెను లైంగికంగా వేధించి రికార్డు చేసిన విజువల్స్తో బ్లాక్మెయిల్ చేయాలని చాలా రోజులుగా ప్లాన్ చేసినట్టు పోలీసులు తెలుసుకున్నారు. అత్యాచారానికి సంబంధించిన వీడియోలు, ఫుటేజ్లను ఎవరికైనా షేర్ చేసి ఉంటారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. ముగ్గురు నిందితుల ఫోన్లు స్వాధీనం చేసుకుని తనిఖీలు చేస్తున్నారు. న్యాయ విద్యార్థినిపై అత్యాచార ఘటన బెంగాల్ను కుదిపేస్తోంది. బీజేపీ హైకమాండ్ ఏర్పాటు చేసిన నిజ నిర్ధారణ కమిటీ కాలేజీని సందర్శించింది. కేంద్ర మాజీ మంత్రులు సత్పాల్ సింగ్, మీనాక్షి లేఖి, త్రిపుర మాజీ సీఎం బిప్లబ్ కుమార్ దేబ్, రాజ్యసభ ఎంపీ మనన్ కుమార్ మిశ్రాలు ఈ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. మరోవైపు బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సుకాంత మజుందార్, ఎమ్మెల్యే అగ్నిమిత్రా పాల్ కూడా రావడంతో బీజేపీ కార్యకర్తలు భారీగా లా కాలేజ్ దగ్గరకు తరలివచ్చారు. వారిని పోలీసులు అడ్డుకున్నారు. బ్యారికేడ్లు పెట్టి ఎవరూ కాలేజీ లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. బెంగాల్లో అత్యాచారాలు ఓ ఇన్సిడెంట్లా కాకుండా ప్యాటర్న్లా మారిపోయాయని బీజేపీ నేతలు విమర్శించారు. మహిళా ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ రాష్ట్రంలో మహిళలపై అత్యాచారాలు ఆగటం లేదన్నారు. చాలా కేసుల్లో ఎఫ్ఐఆర్లు కూడా రిజిస్టర్ కాలేదని ఆరోపించారు.